హాయ్ అండి, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ సపోర్ట్ ద్వారా నేను కూడా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వస్తే మ సింపుల్ ప్రాసెస్లో mushroom biryani ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా చేసుకునే బిర్యానీ అండి. చాలా ఈజీగా, ఫాస్ట్గా ప్రిపేర్ చేసేయచ్చు. పిల్లలకి మార్నింగ్ టైమ్స్ లంచ్కి కూడా ప్యాక్ చేయొచ్చు. మొదట అయితే మనము mushrooms ని సాల్ట్ వేసుకొని బాగా నీట్గా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత నేనైతే టూ పీసెస్గా కట్ చేసుకుంటాను. కానీ button mushrooms అని వస్తాయి కదా, అలా అవి చాలా చిన్నగా ఉంటాయి. అవైతే డైరెక్ట్గా మీరు mushrooms లాగానే వేసేసుకోవచ్చు. మరీ పెద్దగా ఉన్నవి ఫోర్ పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. అలాగే ఆనియన్, టొమాటో, పచ్చిమిర్చి అవి కూడా కట్ చేసి పెట్టుకోవాలండి రెడీగా. అలాగే ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు మీరు ఏ రైస్ అయితే చేసుకుంటున్నారో, ఐదర్ బాస్మతి రైస్ కానీ నార్మల్ రైస్ కానీ చేసుకునేటట్లయితే మీ మెజర్మెంట్ ప్రకారం మీరు ఒక ఫిఫ్టీన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందే నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఇక ప్రాసెస్లోకి వస్తే స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకోవాలండి. అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక two three two three tea spoons పైన వేసుకుంటే చాలు. అందులోనే ఒక టూ స్పూన్స్ గీ కూడా యాడ్ చేసేయండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులో చెక్క, లవంగము, బిర్యానీ ఆకు, ఇంకా జాపత్రి అలా అలా స్పైసెస్ అన్నీ వేసేసుకోవాలండి. అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే కొద్దిగా ఎవరికైనా ఇష్టమైతే కాజు కూడా వేసుకోవచ్చు. అందులోనే నేనైతే కొద్దిగా కాజు కూడా వేస్తున్నాను. కాజు గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించాలండి. తర్వాత పచ్చిమిర్చి వేసేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిపోయిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా వేయించుకోవాలి. తర్వాత ఒక two tablespoons ginger garlic paste వేసుకోవాలండి. మనం ముందుగానే జింజర్ గార్లిక్ పేస్ట్ రెడీ చేసి పెట్టుకొని ఉంటే అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు. పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి, ఆయిల్ బయటకు వచ్చే వరకు. అప్పుడైతే జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది పచ్చివాసన పోతుంది. తర్వాత మనము మనం స్లైస్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఆనియన్స్ కాదు టమాటోస్ వేసేసేయాలి. తర్వాత కాసేపు మూత పెట్టేయాలండి. అప్పుడు టమాటాలు అనేవి బాగా మ్యాష్ అయిపోయి బాగా మగ్గిపోతాయి. ఒక టూ మినిట్స్లో టమాటాలు అనేవి బాగా మగ్గిపోతాయండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కాస్త ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి.
తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న mushrooms ఉన్నాయి కదా, వాటిని వేసేసి బాగా ఒక కాసేపు మూత పెట్టాలండి. అవి బాగా మగ్గిపోతాయి. అలాగే ఉప్పు కారం అనేది కూడా బాగా పట్టేస్తుంది mushrooms కి. ఒక త్రీ ఫోర్ మినిట్స్ పడుతుందండి mushrooms మగ్గటానికి. మగ్గిన తర్వాత మనం ఏం చేయాలంటే మనము కొత్తిమీర పుదీనా రెండు ముందుగానే కట్ చేసి పెట్టుకుని అందులో వేసేసి అవి కూడా కాసేపు వేగనివ్వాలి. కాసేపు బాగా అన్నీ కలిపి మగ్గనివ్వాలి. తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదండి, వాటిని వడపేసు వడేసుకొని వాటిని అందులో వేసుకొని కాసేపు అలా అలా ఫ్రై చేయాలి. ఎందుకంటే అప్పుడు మనం ఆయిల్లో వాటిని ఫ్రై చేస్తే ఏమవుతుందంటే ఒకదానికొకటి అంటుకోకుండా బిర్యానీ అనేది ముద్దగా రాకుండా బాగా పలుకు పలుకుగా వస్తుందండి. బిర్యానీ అనేది చూడటానికి ముద్దగా ఉంటే బాగోదు కదా, అందుకే పలుకు పలుకుగా రావాలంటే కొన్ని బియ్యం అందు ముందు బియ్యం వేసి తర్వాత మిక్స్ చేసి తర్వాత మనం ఎసురేయాలండి. రైస్ని వేచిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో ఆ కప్పుతో రెండు గ్లాసుల వాటర్ అందులో వేసుకోవాలండి. అప్పుడే ఈ అన్నం అనేది ఈక్వల్గా బ్యాలెన్సింగ్గా బాగా ఉడుకుతుంది. తర్వాత అందులో టేస్ట్కి తగ్గట్టుగా కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. తర్వాత పెద్ద మంట మీద ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఉడకాలండి రైస్ బాగా. టూ త్రీ మినిట్స్ ఉడికిన తర్వాత మనము ఫ్లేమ్ తగ్గించేసుకొని మూత పెట్టేసి కాసేపు అలా వదిలేయాలి. మధ్య మధ్యలో ఓపెన్ చేసుకొని కలబెట్టుకుంటూ ఉండాలండి అడుగు అంటకుండా. స్మాల్ ఫ్లేమ్లో అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కానీ ట్వంటీ మినిట్స్ కానీ అలా ఉంచేయాలండి. మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ చూసుకుంటూ ఉండాలి. Finally tasty tasty mushroom biryani అయితే రెడీ అయిపోయిందండి. అరోమా అయితే చాలా బాగా వస్తుంది, అలా నోరు ఊరిపోతుంది తినాలని చెప్పి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.